తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఎందరో తెలంగాణ బిడ్డలు అసూలు బాశారు. వారి త్యాగాల ఫలితమే 1948 సెప్టెంబర్ 17న భారతదేశంలో తెలంగాణ విలీనమైంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరు పరిధిలోని నరహరతండా వజ్రపు గుండు ప్రదేశానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. నిజాం రజాకార్ల సైన్యం ఆగడాలకు వ్యతిరేకంగా పడాల చంద్రయ్య, వజ్జపూరి వెంకటయ్య నాయకత్వంలోని ముల్కనూరు పోలీస్ స్టేషన్పై దాడి చేసి పోలీస్ అధికారిని హత్య చేశారని డాక్టర్ ఎదులాపురం తిరుపతి తెలిపారు. ఈ నేపథ్యంలో నిజాం రజాకార్ల సైన్యం వజ్రపు గుండు వద్ద ఏడుగురిని కాల్చి చంపిందని పేర్కొన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రత్యేక చరిత్ర ఉన్న ముల్కనూరు ప్రాంతం ప్రస్తుతం సమస్యల సుడిగుండంలో చిక్కుకుందన్నారు. ముల్కనూరు ప్రాంతాన్ని వజ్రపు గుండు ప్రదేశాన్ని అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
ఈరోజు ప్రపంచ ఉద్యమాలలో ఒకటైనటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి తెలంగాణ విమోచన సందర్భంగా 77 సంవత్సరాలు గడిచింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో విలీనమైపోయింది. మరి ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు తమ యొక్క ప్రాణత్యాగాలను కూడా చేయడం జరిగింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భాగంగా భీమదేవరపల్లి మండలానికి కూడా ఒక చరిత్ర ఉంది. భీమదేవరపల్లి మండలంలో మనకు ముల్కనూరు నుంచి వెళ్ళి నరహరి తండకు పోతున్నటువంటి ప్రాంతంలో ఒక వజ్రగుండు ఉంది. అక్కడ నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో పడాల చంద్రయ్య గారు కావచ్చు, బొజ్జపూరి వెంకటయ్య గారు కావచ్చు, మిగతా స్వతంత్ర సమరయోధుల యొక్క నాయకత్వ ఆధ్వర్యంలో ఆనాడు నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పైన దాడి చేసి ఒక పోలీస్ అధికారిని హత్య చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఆ నిజాం ప్రభుత్వం యొక్క సైనికులు ఎవరైతే ఉన్నారో, కాశీం రజ్వీ యొక్క సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క వజ్రపు గుండులోని పశువులు కాసుకునేటువంటి, మేకలు కాసుకునేటువంటి 3-4 గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఏడుగురిని ఒకే గుండుకు నిలబెట్టి తూటాలతో కాల్చడం జరిగింది. వారు ఇక్కడ నేల కొరిగారు. మరి అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి ముల్కనూరు గ్రామం తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాటంలో దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది, దీనికి ఒక గౌరవం కూడా ఉంది. మరి అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి గ్రామానికి ఈ యొక్క ఇప్పటికి కూడా ఆ గ్రామం అనేక రకాల సమస్యలతో, ఇబ్బందులతో సతమతమవుతుంది అనే విషయాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాలి.